BSNL ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే వార్త. ఒకప్పుడు టెలికాం రంగంలో రాజులాగా ఏలిన BSNL ఎందుకు పతనమైంది? ఒకప్పుడు BSNL సిమ్ దొరకడం అంటే లాటరీ తగిలినంత ఆనందంగా అయితే ఉండేది. కానీ ఇప్పుడు నాది BSNL సిమ్ అని చెప్పుకోవడానికి ఎందుకు అంత సిగ్గుపడుతుంటారు? మళ్ళీ ప్రజలు అదే BSNL వైపు మళ్ళీ మొగ్గు ఎందుకు చూపుతున్నారు? సో ఫ్రెండ్స్, ఈ విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా BSNL పతనానికి గల కారణాలు అయితే తెలుసుకుందాం. BSNL full form Bharat Sanchar Nigam Limited. ఇది సెప్టెంబర్ 2000 సంవత్సరంలో ప్రారంభించబడింది. కేంద్ర ప్రభుత్వంచే స్థాపించబడిన BSNL ముఖ్య ఉద్దేశం ప్రతి గ్రామ గ్రామానికి తక్కువ రీఛార్జ్తో నెట్వర్క్ని అయితే అందించడం. ఆ సమయంలో కొన్ని ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఉన్నప్పటికీ అవి కేవలం సిటీ వరకే పరిమితమై ఉండేవి. కానీ BSNL అలా కాకుండా ప్రతి గ్రామానికి, ప్రతి నగరానికి కూడా తన నెట్వర్క్ని అయితే వ్యాప్తి చెందించాలని అయితే అనుకుంది. 2001 నుండి 2008 సంవత్సరం వరకు BSNL దాదాపు 47,000 కోట్ల ప్రాఫిట్ అయితే సాధించింది. కేవలం ఒక్క సంవత్సరంలోనే, అనగా 2004 నుండి 2005 వరకు కేవలం ఒకే సంవత్సరంలో BSNL ఏకంగా 10,000 కోట్ల ప్రాఫిట్ని అయితే సాధించింది. ఆ సమయంలో BSNL 70% సబ్స్క్రైబర్ని అయితే కలిగి ఉంది. అంటే 70% ప్రజలు BSNL మాత్రమే యూజ్ చేసేవాళ్ళు ఆ టైంలో. ఇలా ప్రతి సంవత్సరం లాభాలను ఆర్జించడమే తప్ప ఎలాంటి లాస్ని అయితే చూడలేదు BSNL. ఇప్పుడు BSNL పతనానికి గల ముఖ్య కారణాలు అయితే కొన్ని చెప్తాను. అందులో మొదటి కారణం చూసుకున్నట్టయితే 2007 సంవత్సరంలో BSNL పతనానికి మొదటి బీజం పడిందని చెప్పుకోవచ్చు. అప్పటి టెలికాం మినిస్టర్ అయినటువంటి దయానిధి మారన్ BSNL యొక్క 330 హై స్పీడ్ ఇంటర్నెట్ని తన సొంత టీవీ ఛానల్ అయినటువంటి సన్ టీవీ నెట్వర్క్కి ఉపయోగించుకున్నారు. అత్యంత ఖరీదైన ఈ ఇంటర్నెట్ ఉపయోగించడం వల్ల BSNLకి తీవ్ర నష్టం అయితే జరిగింది. ఆ తర్వాత తప్పును ఒప్పుకున్న తర్వాత దయానిధి మారన్ తన మినిస్టర్ పదవికి రాజీనామా అయితే చేశాడు. రాజీనామా చేసి ఏం లాభం, చేసిందంతా చేసి ఊడ్చిందంతా ఊడ్చేసుకొని వెళ్ళిపోయాడు. సెకండ్ కారణం మనం చూసుకున్నట్టయితే దయానిధి మారన్ రాజీనామా తర్వాత అదే వాళ్ళ పార్టీకి చెందినటువంటి ఏ రాజా టెలికాం మినిస్టర్గా బాధ్యతనైతే స్వీకరించాడు. ఆ సమయంలో BSNL ఒక మంచి సదుపాయాన్ని అయితే ప్రజలకు తేవాలనుకుంది. అదే వైర్లెస్ నెట్వర్క్ సర్వీస్ని అయితే తేవాలని అయితే అనుకుంది. కానీ ఇక్కడ కూడా అతి పెద్ద 2G spectrum scam అయితే జరిగింది. ఏకంగా BSNLకి 1,76,000 కోట్ల నష్టం అయితే వాటిల్లింది. 70 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఇదే అతిపెద్ద స్కామ్. ఫ్రెండ్స్, ఇక్కడ బాధపడాల్సిన ఒక విషయం ఏంటంటే అప్పట్లో బ్రిటిష్ వారు మన భారతదేశ సంపదనైతే దోచుకున్నారు. కానీ ఇప్పుడు మన భారతీయులే మన భారతదేశ సంపదనైతే దోచుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకా మూడవ కారణం మనము చూసుకున్నట్టయితే BSNLలో పనిచేసే స్టాఫ్ యొక్క రూడ్ బిహేవియర్ మరియు నెగ్లిజెన్సీ. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు ఫ్రెండ్స్ చూపిస్తాను, చెప్తాను చూడండి. మీరు కనుక BSNL బ్రాడ్బ్యాండ్ని మీ ఇంట్లో ఫిక్స్ చేసుకోవాలనుకుంటే కనీసం కొన్ని మార్లైనా BSNL office చుట్టూ అయితే తిరగవలసి ఉంటుంది. అదే మీకు ఎయిర్టెల్ కానీ జియో వాళ్ళకి ఒకసారి మీరు కాల్ చేస్తే వాళ్ళు వన్ డేలోనే ఫిక్స్ చేసి వెళ్తారు. అంత స్పీడ్గా ఉంటుంది మా అన్నమాట అందులో సర్వీస్. ఈ విధంగా BSNL ఇచ్చే సర్వీస్ వల్ల కూడా ప్రజలకు చాలా విరక్తి చెంది BSNLని దూరంగా అయితే ఉంచారు. ఇంకో కారణం మీకు చెప్పాలనుకుంటే BSNL యొక్క ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ యొక్క కనీస నెలసరి జీతం అనేది BSNL profit కంటే చాలా ఎక్కువగా ఉండేది. అంటే నష్టాలే BSNLకు వీళ్ళ స్టాఫ్కి ఇచ్చే ఆ సాలరీస్ వల్ల కూడా చాలా వరకు నష్టాలను అయితే BSNL పొందింది. ఇలా చూసుకుంటూ పోతే చాలా వరకు ఫ్రెండ్స్ ఇలా ముఖ్య కారణాల్లో మనమైతే మీకైతే ముఖ్య కారణాల్లో కొన్ని అయితే చెప్పాలి. ఇలా చూసుకుంటే చాలా చాలా ఇందులో పెద్ద పెద్ద స్కామ్స్లు అయితే చాలా జరిగాయి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు BSNL పతనానికి గల కారణాలు అయితే తెలుసుకున్నాం. ఒకవేళ BSNL కానీ మన ముందు ఉన్నట్టయితే, మంచిగా ఉన్నట్టయితే దాని యొక్క ఉపయోగాలు ఏ విధంగా ఉంటుందని చిన్నగా మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. అతి తక్కువ ధరలకే మనకు రీఛార్జ్ అయితే లభిస్తుంది. అది ఎలా అంటే BSNL వచ్చినట్టయితే మిగతా ప్రైవేట్ టెలికాం కంపెనీలకి BSNL కూడా ఒక కాంపిటీషన్గా అయితే ఉంటుంది. ఒకవేళ BSNL ఎలాగో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఒకవేళ BSNL ఎలాగో తక్కువ ధరలకే రీఛార్జ్ని ప్రవేశపెడుతుంది కాబట్టి వారు కూడా తక్కువ ధరలకే ఎట్టి పరిస్థితుల్లో రీఛార్జ్ ప్లాన్ అయితే ఇస్తాయి. సో ఫ్రెండ్స్, మన BSNL త్వరలో 4G and 5G సేవలతో తొందరగా మన ముందుకు రావాలని కోరుకుంటూ ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియోకి అయితే ఎంకరేజ్ అయితే నన్ను చేయండి. అప్పటి వరకు ఉంటాను. tata, జై హింద్.